చూస్తే ఈ ప్రభుత్వం చాలా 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 బాగుందని చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే రోజు రోజుకి రోజు రోజుకి ఒక టెన్షన్ అనేది వస్తూ ఉండేది.
ఆ! హ్మ్.
ఏ టైంలో ఏది ఏది తీసుకొస్తాడో తెలియదు, ఏది తీసుకొచ్చి నెత్తి మీద పెడతాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
దాని గురించి దీని గురించి పరిగెడతా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే మాకు ఆ టెన్షన్ లేదండి.
హ్మ్.
గత ప్రభుత్వంలో ఏం జరిగేదంటే చేలు గురించి ఒక ప్ర ఒకటి తీసుకుని వచ్చాడు. ఆ యాక్ట్ తీసుకొచ్చిన కాడి నుంచి ప్రతి విషయంలో కూడా ఏం జరిగేదంటే అసలు మా భూములు మేము కాపాడుకుంటాం లేదో మాకే భయం వేసేది. ఇటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొన్నాము. తర్వాత మా రీ రీ భూమి యొక్క రిజిస్ట్రేషన్లో ఆ విషయంలో కొత్త రూల్ తీసుకొచ్చేసరికి మాకు చాలా భయంకరంగా ఉంది. భయం వేసింది. మా భూమి నిజంగా మాకు ఉంటుందా లేదా, Land titling act అది వచ్చినప్పుడు మేము చాలా భయపడ్డామండి.
అదే land titling act. ఆ! హ్మ్.
ఆ విషయంలో మేము అందుకనే తీవ్రంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం కూడా జరిగింది.
హ్మ్.
మరి దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయకోకుండా ఒక పథకాన్ని తీసుకొచ్చేసి ప్రజల్లో తీసుకొచ్చేసి అమలు పరిచేయడం అంటే ప్రజలకి ఒక అవగాహన అనేది తీసుకురావాలి. తీసుకురాకుండా తీసుకురావడం వల్ల కూడా దాని మీద ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
కాకపోతే పైకి చెప్పుకోలేదు, ఓటు ద్వారా చూపించారని మీకు తెలియజేస్తాను.
హ్మ్. అన్నగారు ఇప్పుడు అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆహ్, రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉండేది? మీరు అన్నారు కదా! భూములన్నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మన భూములను స్వాధీనం చేసుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా! గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రైతుల పరిస్థితులు ఎలా ఉండే? భూముల యొక్క పరిస్థితులు ఎలా ఉండే? ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చాయి?
చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన తర్వాత భూముల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే గత ప్రభుత్వంలోకి ఇప్పటికి చాలా తేడా ఉందండి. గత ప్రభుత్వంలో వర్షాల గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అంతా ఒక ఒక పథకాల కింద పెట్టి వాటి ద్వారా ఇంప్లిమెంట్ చేసి తర్వాత మధ్యవర్తులు లేకుండా చేసేయడం అనేది గత ప్రభుత్వంలో జరిగింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ప్రభుత్వంలో మధ్యవర్తులు అనేది లేకపోతే ఆ ప్రాబ్లం ఏంటనేది చంద్రబాబు నాయుడు గారికి గుర్తెరిగి ఆయన యొక్క స్కిల్డ్తో ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో ఆయన ఏం చేశారంటే మధ్యవర్తి అనేవాడు ఉండటం వల్ల ఆ సమస్యని తొందరగా క్లియర్ చేయొచ్చు.
హ్మ్.
అది అమౌంట్ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఏదైనా సరే మధ్యలో ఒకడు ఉండటం మంచిది అన్నట్లుగా ఈ ప్రభుత్వం ఆలోచించి దాన్ని కంటిన్యూ చేసినట్లుగా మాకు ఇదే బెటర్ ఆప్షన్ కింద తేల్చుకున్నాము. ఇదే బాగుందని మేము మీడియా పరంగా తెలియజేస్తాం.
అన్నారు అంతేకాకుండా పండిన పంటకి ఈ రోజున ఇరవై నాలుగు గంటలు డబ్బులు జమ అవుతా ఉన్నాయి అంటున్నారు. ఎంతవరకు నిజం అంటారు అది?
అక్షరాల కరెక్ట్ అండి.
హ్మ్.
ఇదివరకు రోజుల్లో గత ప్రభుత్వంలో ఏంటంటే నెల రోజులు పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు. మేము ఆల్రెడీ కష్టపడి వచ్చిన తర్వాత ఎకరానికి వచ్చేసరికి పోనీ ఒక నలభై ఐదు బస్తాలు యాభై బస్తాలు వస్తాయి. వాటిలో నాపాబోని ఎంతో కొంత వస్తాయి. అయితే విషయం ఏంటంటే వచ్చిన డబ్బులు మేము అప్పులు చేసుకుని ఇంకోసారిని తెచ్చుకుని ఇంకోసారిని తెచ్చుకుని మేము కడతాం. తీరా చూస్తే విషయం ఏంటంటే ఈ డబ్బులు ఈ వడ్లన్నీ తోలిన తర్వాత త్వరగా వచ్చేస్తాయని మేము ఆశపడతాం. పదిహేను రోజులకో ఎన్ని రోజులకో వస్తుంది అనుకుంటే మినిమం నెల పట్టేది, ఇంకో రెండు నెలలు పట్టేది, ఒక్కొక్కసారి మూడు నెలలు ఆరు నెలలు కూడా పట్టిన రోజులు ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి వడ్డీ కట్టుకునే వాళ్ళం చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదండి. తోలిన రెండో రోజుకే అకౌంట్లో జమ చేయడం అనేది, మనీ జమ చేయడం ఈ ప్రభుత్వంలో మేము చూసాము.